అంటే ఇప్పుడు నువ్వు ఎలా ఉన్నావంటే అహంకారంగా ఉన్నావు, మనస్సుగా ఉన్నావు, ఇంద్రియాలుగా ఉన్నావు, శరీరానికి పరిమితమై ఆలోచిస్తున్నావు. నువ్వు ఏది ఆలోచించినా ఏది ఆలోచించినా నీ శవాన్ని కేంద్రంగా పెట్టుకు ఆలోచిస్తున్నావు. ఈ శవం మాత్రమే నువ్వని అనుకుంటున్నావు. శరీరాన్ని నువ్వు అనుకున్నప్పుడు, ఇంద్రియాలు నువ్వు అనుకున్నప్పుడు, మనస్సు నువ్వు అనుకున్నప్పుడు కూడా నువ్వు ఆత్మవే. ఆత్మ అనుకున్నప్పుడు ఆత్మవే, శరీరాన్ని అనుకున్నప్పుడు ఆత్మవే, మనస్సు అనుకున్నప్పుడు ఆత్మవే, ఇంద్రియాలు అనుకున్నప్పుడు ఆత్మవే, నువ్వు దేహం అనుకున్నప్పుడు నువ్వు ఆత్మవే, నువ్వు మనస్సు అనుకున్నప్పుడు నువ్వు ఆత్మవే, నువ్వు ఆత్మ అనుకున్నప్పుడు కూడా నువ్వు ఆత్మవే. అంటే నువ్వు ఏదైతే ఇప్పుడు అనుకుంటున్నావో అది నిజం కాదు కాబట్టి నువ్వు ఎవడో నిన్ను తెలుసుకోమంటున్నాను. నువ్వు ఎవడో నిన్ను తెలుసుకోమంటే దాని అర్థం ఏంటంటే నువ్వు ఎవడుగా ఉన్నావు, ఇన్ని జన్మల నుంచి నువ్వు ఎవడుగా ఉన్నావో వాడిని తెలుసుకోమని చెబుతున్నాను. నువ్వు ఎవడుగా ఉన్నావు? చైతన్యంగా ఉన్నావు, ఆత్మగా ఉన్నావు, చావు పుట్టుకు లేని స్థితిలో ఉన్నావు నువ్వు. అంటే నువ్వు ఎవడవో నీకు తెలిస్తే నీకు చావు లేదు, పుట్టుక లేదన్న సంగతి నీకు తెలుస్తుంది. ఆత్మ ఒక్కటే నిజం, చైతన్యం ఒక్కటే నిజం, ఉన్నది ఒకటే, అది ఒకటే నిజం. నీకు నాకు సృష్టికి ఆధారంగా ఉన్న వస్తువు ఒకటే, అది చైతన్యం, అది ఒకటే, అది ఒకటి మాత్రమే నిజం. మిగతా అన్ని కూడా నీ మనస్సు యొక్క విలాసం, నీ మనస్సు యొక్క కల్పితం, నీ చావుతోడు సహా, నీ పుట్టుకతోడు సహా, నీ లోకాలతో సహా, శరీరం మరణించాక నువ్వు వెళ్ళే ఇతర లోకాలతో సహా.